అందరికీ నమస్కారం. వీళ్ళు గత సుమారుగా నెల రోజుల నుంచి తిరుగుతున్నాం మన పశ్చిమ నియోజకవర్గం మొత్తం. నిజానికి మన భారతదేశంలో ఇంత దుర్భర పరిస్థితుల్లో ఒక నియోజకవర్గం ఉంది అని అంటే ఎంతో బాధాకరంగా ఉంది నాకు. నా కళ్ళు తెరుచుకున్నాయి. నాకైతే ఇంతకుముందు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో పనిచేసి మూడున్నర సంవత్సరాలు కేంద్ర మంత్రిగా చేసినాక ఎంతో చేసేసాం, చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అనుకునేవాడిని నేను. కానీ గత నెల రోజుల నుంచి చూస్తా ఉంటే పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ లేదు, అక్కడ లేదు, ఎక్కడైనా సమస్యలు. కొన్ని ప్రాంతాలు, చాలా అతి తక్కువ ప్రాంతాలే శుభ్రంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇందాక రవికాంత్ గారు అడగనియండి, మనోజ్ గారు అడగనియండి, ఎవరు అడిగినా ఇందాక రవికాంత్ గారు దయతో అన్నారు. దయ కాదు, ఒకసారి ఎమ్మెల్యేగా వచ్చినాక నా బాధ్యత అది, బాధ్యత ప్రతి చేసి పెడతా. తర్వాత మేము అడిగే అన్ని చిన్న చిన్నవి ఇంతవరకు చేసి పెట్టమన్నారు. మీరు అడగని కూడా చేసి పెడితేనే ఉంది. అందులో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసి ఇప్పుడు కమ్యూనిటీ హాల్ అన్నారు. కమ్యూనిటీ హాల్ చేయాలంటే మూడు రకాలు ఉన్నాయి. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వంతో మనం మాట్లాడి ఆ స్కూల్ మొత్తం ఆధునికం చేస్తూ దాంట్లో కమ్యూనిటీ హాల్ చేయడం ఒకటి. ఒకవేళ అది ఆలస్యం అవుతా ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్, ఆ ఫండ్స్ నేను మాట్లాడి చేపిస్తాను. మూడోది, వ్యక్తిగతంగా నేను మా కుటుంబానికి ఫౌండేషన్ ఉంది. ఈ మూడిట్లో ఏదో ఒకటి నేను పరిష్కార మార్గం అయితే చూస్తా, అందులో అసలు ఏం డౌటే లేదు. ఉపాధి హామీ మీరు అడిగింది నాకు చాలా సంతోషంగా ఉంది, వెరీ గుడ్ పాయింట్. అవన్నీ కూడా క్రమబద్ధీకరణ చేద్దాం మనం. రైల్వేలో స్థానికులకి హక్కు లేకుండా వేరే వాళ్ళు కనుక తీసుకుంటుంటే దాన్ని మీరెవరు ప్రతిఘటించలేదు అనేది నా ఉద్దేశం. ప్రతిఘటించారు, బలం సరిపోదన్నారా? అదేం లేదు. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు బలం అందరికీ. మీకు నాకు ఒకటే బలం ఉంది. భగవంతుడిని అడగాలి, మేము మీరు అక్కడెందుకు పుట్టారు, నేను ఇక్కడెందుకు పుట్టాను, మన మన చేతిలో లేదు. కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకులు రాకూడదు అనే దాంట్లో వ్యక్తిగతంగా నేను అనుకుంటాను. నాయకుడు అనేవాడికి సమర్థత, సామర్థ్యం, కమిట్మెంట్ ఉండాలి. రాజకీయాల్లోకి వచ్చేది ఎమ్మెల్యే ఉద్యోగానికో ఎమ్మెల్యే ఎంపీ దీనికి కాదు, ప్రజాసేవ చేద్దాం అనుకునే వాళ్ళకి వాళ్ళకే మీరు మద్దతు ఇవ్వాలి. ఇప్పుడు కార్పొరేటర్ గారిని, ఎమ్మెల్యే గారిని గెలిపించారు.
వాళ్ళు ఏం చేశారు అంటే మళ్ళీ మీరు అడగల ఓటైతే వేశారు గట్టిగా. అది అట్లా చేయకుండా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం మన రాజ్యాంగం కల్పించిన మన ఓటు హక్కుని మీరందరూ చాలా మంది చదువుకున్న వారు ఉన్నారు, లేకపోయినా మీరు అర్థం చేసుకోగలరు. కాబట్టి అభ్యర్థుల్ని మీరు టాలీ చేసుకోండి. నేను నా ధర్మం, నేను కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి అయ్యా మీరు కమలానికి సైకిల్కి ఓటేయండి అని అడగటం నా ధర్మం. ప్రతి అభ్యర్థి ఏ పార్టీ తరఫున చేస్తున్నాను ఆ పార్టీ అధినాయకులు కానీ narendra modi గారు భారతదేశాన్ని ఎలా అభివృద్ధి చేశారు, అట్టడిగిన వర్గాల వారికి సేవ చేయాలనేది ఆయన ముఖ్య లక్షణం. ముప్పై ఐదు కోట్ల మందిని బీపీఎల్ నుంచి బయటకు తీసుకురాగలిగారు ఆయన సిద్ధాంతాల ద్వారా. chandrababu నాయుడు గారు ఏం చేశారు పది సంవత్సరాల్లో, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి pawan kalyan గారి మద్దతుతో జనసేన, అది అత్యంత వయసులో చిన్న పార్టీ, యువత అంతా కూడా బ్రహ్మాండమైన జోష్లో ఉన్నారు. కాబట్టి మనకు మంచి రోజులు రా వచ్చే ఉన్నాయి, అందు గురించి ఈ కూటమి ఏర్పడింది. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా అడిగి నా దగ్గరికి నేను పన్నెండు సంవత్సరాలు ఢిల్లీలో పనిచేసినప్పుడు ఇట్లా అడిగి డిమాండ్ చేసి పని చేయించుకునే వాళ్ళని నేను ఇష్టపడేవాడిని. ప్రతి ఒక్కరికి నా ఫోన్ నెంబర్ ఇచ్చేవాడిని. అరే అబ్బాయి నువ్వు చేయించుకొని వెళ్ళు, మళ్ళీ నీ ఎదుగుదల కూడా నాకు అప్పుడప్పుడు చెబుతుండు అని ఎంతో మందికి చేయగలిగాను. అంటే భగవంతుడు అప్పుడు ఆ అవకాశం ఇచ్చాడు, చేశాను. ఇప్పుడు కూడా నేను పుట్టిన ప్లేస్లో కృష్ణా జిల్లా అనేది మా తాతల దగ్గర నుంచి జన్మభూమి, ఇది కర్మభూమి కోసం అనేక చదువుకోవడానికి వ్యాపారాలకి మొత్తం వేరే చోట తిరిగి ఉంటా. ఇక్కడ అనాదిగా మాకు ఇల్లులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా నేను అమెరికా వెళ్ళినా మీ ఊరు ఏదంటే విజయవాడనే చెప్తాం, ప్రత్యర్థులు ఏదన్నా మాట్లాడినండి. కాబట్టి మీరందరూ కూడా ధర్మం ప్రకారం నేను అడిగా, కానీ మీ మనసాక్షిగా మీకు ఎవరు మంచివారు, ఎవరికి ఆ సమర్థత ఉంది, ప్రత్యర్థికి ఉందా నాకుందా అని చూసి సైకిల్ కమలానికి ఓటు వేయాలా వద్దా అనేది మీరు ఆలోచన చేయండి, ఆలోచించి చేయండి. మీరు చెప్పిన పనులన్నీ కూడా ఇప్పుడు కొన్ని అయితే మీరు కోడ్ అవగానే మీరు కనుక, ఎందుకంటే మనకి సివిల్ సొసైటీస్ ఉంటేనే పనిచేస్తాయి, కార్పొరేటర్ ద్వారానే రావాలని లేదు. నేను ఎమ్మెల్యేగా వచ్చినాక కొత్త పద్ధతి పెడదాం అనుకుంటున్నా. కార్పొరేటర్ ద్వారా కార్పొరేటర్ నుండి సివిల్ సొసైటీస్ తయారు చేసి మీలో ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ ద్వారా అన్ని మనం అందులో లోడ్ చేయొచ్చు. మీరు కార్పొరేటర్కి ఇచ్చినవన్నీ కూడా నాకు ఎమ్మెల్యే నోటీసులోకి వచ్చేటట్లు కార్పొరేటర్ ఏం చేస్తున్నాడు అనేది మనం ఒక వాళ్ళకి ఫాలో అప్ చేయాలి, తెలియని వాళ్ళకి తెలిసే పరంగా చేయాలి. మెంటార్షిప్, హ్యాండ్ హోల్డింగ్. చదువులో కనుక మనం ఒకసారి చదువులో కనుక మనం ఇంప్రూవ్ చేస్తే భావితరాలు బాగుపడిపోతే ఇలా ఉండవు.
కాబట్టి మీరు అడిగిన బ్రిడ్జ్ కానీ, ఆధునీకరణ చేయటం కానీ, ఈ ఏరియా అంతా కూడా లంగ్ స్పేస్ క్రియేట్ చేయడం కానీ, ఎకనామిక్ యాక్టివిటీ తీసుకురావాలంటే మీరు అందరూ కలిసి వస్తే అనేక మార్గాలు ఉన్నాయి ఇక్కడ. సొంత వ్యాపారాలు చేసుకోవడానికి, తాగటానికి మంచినీళ్ళే లేవు మీకు ఇప్పుడు. మీ ఆరోగ్యం ఎలా కాపాడుకుంటారు అసలు? మంచినీటి పరిస్థితే దారుణంగా ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ వరస్ట్గా ఉంది. ఇది అది అని కాదు. కాబట్టి ఆల్రెడీ ఒక ఐదు సంవత్సరాలు మీ ఓటుని వృధా చేసి మన ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోయింది. ఇవన్నీ ప్రజాస్వామ్యంలో జరుగుతాయి. మనకి ఇప్పుడు నేను ఐదు సంవత్సరాల్లో మన పశ్చిమ నియోజకవర్గంలో అనేక మందిని అడిగాను, అయ్యా మీరు ఎమ్మెల్యే గారిని గెలిపించారు, వారు మంత్రి కూడా అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏదన్నా ఒక్కటి ప్రజా హితవు కోరి ఏదన్నా చేశారో అని అడుగుతున్నాను. ఏ ఒక్కరు భూతం పెట్టి తిరిగినా నాకు కనపడలా, ఒక్కరు కూడా ఒప్పుకోలే. కాబట్టి మనం అశోకుడిని కూడా గుర్తుంచుకుంటాం. కొన్ని మనం ఆ రోజుల్లో మొక్కలు నాటాడు వేల సంవత్సరాల క్రితం, ప్రజల హితం కోరి చేర్చాడు అని. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కటి కనపట్ల. ముఖ్యమంత్రి గారు కానీ, మీ ఎమ్మెల్యే గారు కానీ, మీ కార్పొరేటర్ గారు కానీ ఏది చేశారు అని ఏదీ లేదు. కాబట్టి మీరు అడిగేవన్నీ కూడా మీరు ఇందాక అబ్బాయి రవికిరణ్ అడిగినట్టు దయతో కాదు, బాధ్యతతో నేను చేసి పెడతాను అన్నీ కూడా. నేను ఒకటే ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఈ పదమూడో తేదీ వరకు ఎలక్షన్ అయ్యే వరకు మీరందరూ సైనికుల్లాగా పనిచేసి ఓటుని పొద్దున్నే ఆరు గంటలకల్లా వెళ్ళి లైన్లో నిలబడి పది గంటల లోపల ఓటు హక్కును వినియోగించుకోండి, నెంబర్ వన్. ఆ తర్వాత జూన్ నాలుగు తర్వాత నేను మీ అందరికీ సేవకుల్లాగా పనిచేస్తాను, ఏ మాత్రం డౌట్ లేదు. నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశం ఇది ప్రజాసేవ చేయడానికి. నాకు కానీ నా కుటుంబానికి కానీ అన్ని భగవంతుడు ఇచ్చాడు, అన్ని అనుభవించాడు, ప్రపంచం అంతా తిరిగాడు, దేశ రాజకీయాలన్నీ తిప్పాము, అన్ని చూసేశా. ఇప్పుడు ప్రజాసేవకి అవకాశం ఇచ్చారు. కుల ప్రాతిపదిక మీద కనుక నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేయాలంటే ఎక్కడైనా చేసి ఉండేవాడిని. కష్టపడి ఇంత కష్టపడాల్సిన పని లేదు, నా పేరు పంపిస్తేనే గెలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ భారతదేశంలో ఉన్న ప్రతి కులము, ప్రతి మతము, ప్రతి సంస్కృతి, ప్రతి భాష ఈ ఈ నియోజకవర్గంలో ఉంది. ఒకసారి కనుక నేను ఇక్కడ ఎమ్మెల్యేగా చేసి ఐదు సంవత్సరాలు చేస్తానో పది సంవత్సరాలు చేస్తానో మనకు తెలియదు, కానీ ఒకసారి చేస్తే కొన్ని తరాలు ఫలానా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు చేసిన టైంలో ఇదంతా మార్పు చేశారు, మనం ఒక మోడల్ కింద తయారవ్వాలి, మన బ్రాండ్ ముద్ర పడిపోవాలి.
అ- అదొక్కటి. తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం ఇప్పుడు బాధపడుతున్నారు, పక్కన సెంట్రల్ వెలిగిపోతుంది, మనమేమో ఇలా ఉన్నామని. మీరు మిగిలిన నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు మన నియోజకవర్గాన్ని చూసి అసూయ పడే విధంగా నేను చేసి పెడతాను. ఓకే, మనకి సానుభూతి అక్కర్లా. సానుభూతి ఉంటే మనం సరిగ్గా లేమని, మన మీద అసూయ పడుతున్నారంటే మనం బ్రహ్మాండంగా ఉన్నామని. దాన్ని నమ్ముకొని ఉన్న స్విమ్మింగ్ పూల్ లో స్విమ్ చేసేవాడిని కాదు నేను, సముద్రంలోనే ఈత కొడతా. కాబట్టి ఇది సముద్రం, పశ్చిమ నియోజకవర్గం అనేది ఒక సముద్రం. కుల మతాలకి అతీతంగా మానవతా దృక్పథంతో మీకు అందరికీ కూడా సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉంటా. నేను ఢిల్లీలో ఉంటానా లండన్లో ఉంటానా అది కాదు ఇష్యూ, మీకు అందుబాటులో ఉంటా. మీకు పనులు అయ్యే విషయం కావాలి. ఈ రోజు టెక్నాలజీ అందరికీ తెలుసు. చెప్రాసిటీ చైర్మన్ డాక్టర్ గారు, డెంటిస్ట్ ఉన్నారు కదా, మీకు ఏం జరుగుతుంది మీ పేషెంట్ కావాలంటే మినిట్ టు మినిట్ తెలిసిపోతుంది కదా. ప్రతి డివిజన్ లో ఒక ఎమ్మెల్యే ఆఫీస్ తెరుద్దాం. ఇక్కడ నుంచి మెడికల్ గా ఒక చిన్న ఎయిమ్స్ కి అనుసంధానంగా ఇక్కడ ఒక సెంటర్ పెట్టించి ఇక్కడ నుంచి ఎయిమ్స్ కి పంపిద్దాం. ఇక్కడ ఎయిమ్స్ మంగళగిరి అనేది మన భారతదేశంలోకి అత్యంత ఆధునికమైన హాస్పిటల్. అది మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ ఫస్ట్ are second so కా వస్తాయి. కానీ నేను అనేది పశ్చిమ నియోజకవర్గం వాళ్ళకి ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లే వ్యవహారం నేను చేసి పెడతాను. ఇందాక బస్సు అడిగారు మీకు చర్చికి వెళ్ళడానికి, బస్సు అడిగారు కదా, నేనేం చెప్పాను? ఇప్పుడు సివిల్ సొసైటీ మీకు అందరికీ బస్సు ఎంత అవుతుందో నాకు తెలియదు. మీకు రోజు పెట్రోల్ డీజిల్ సమస్య లేకుండా మీకు ఎలక్ట్రికల్ బస్ కొందాం. కానీ పది శాతం, అది పది లక్షలు అనుకోండి, ఒక లక్ష రూపాయలు మీరు అందరూ కాంట్రిబ్యూట్ చేయండి, తొమ్మిది లక్షలు నేను ఇస్తా. పది శాతమే. అది కూడా మీలో కమిట్మెంట్ ఉండాలి. మీకు కమిట్మెంట్ ఉండాలి, మీకు కమిట్మెంట్ ఉండాలి. అది మీకు ఓనర్షిప్ ఉండి దాన్ని రేపు పొద్దున్న నుంచి మీరు
దానిలో ఒక లక్ష మంది ఉందనుకున్నాను.
ఉండాలి. అందులో డ్రైవర్ని దాన్ని జాగ్రత్తగా సొంత స్కూటర్, సైకిల్, కార్ లాగా వాడుకోవాలి. అది రిజల్ట్స్ వరకు ఆగక్కర్లా. మీరు రేపు కోడ్ అయిపోగానే మీరు నాకు రండి అందుబాటులోకి వచ్చే పద్ధతిలో అయిన నెక్స్ట్ డే నేను ఏర్పాటు చేస్తాను. అది ఖరీదు ఎంతైనా సరే పది పర్సెంట్ మాత్రం మీ కాంట్రిబ్యూషన్ ఉండాలి.
ఓకే, ఇప్పుడు చ- చర్చిలకి, వీటన్నిటికీ, డెవలప్మెంట్ కి, అభివృద్ధికి, చర్చిలకి, టెంపుల్స్ కి, మాస్క్లకి చెయ్యాలి. ఎందుకంటే మనందరికీ ఒక నమ్మకం. దాంతో పాటు స్కూళ్ళు చాలా ఇంపార్టెంట్, పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్. మనం సమతుల్యం పాటించాలి. ఇరవై నాలుగు గంటలు యేసుక్రీస్తు ముందు కూర్చొని పూజ చేస్తే మనకేం కాదు, అవునా కదా?
మన పని మనం చేయాలి.
మనం చేయటానికి అది ప్రేయర్ చేయాలి. వారానికి ఒక రోజు వెళ్ళి ప్రే మనం కష్టపడి చేయటానికి అవకాశాలు రావాలి మన నియోజకవర్గంలో.
మన మన పని కూడా మనం చేసుకోవాలి.
ప్రపంచం పరుగులు తీస్తుంది ఇప్పుడు, భారతదేశం ఇంకా స్పీడ్గా పరిగెత్తుంది. మనం పశ్చిమ నియోజకవర్గంలో కూర్చొని మన చిన్న చిన్న సమస్యల గురించి నేను రోజు ఆదివారం ఆదివారం ప్రేయర్కి వెళ్తాను, మాస్కి వెళ్తాను, టెంపుల్కి వెళ్తానంటే అవో సమయం లేదు మిత్రమా. మీరు అందరూ ప్రతిఘటించింది ఓట్ల వరకు సై- సైనికుల్లాగా పనిచేయండి. ఆ తర్వాత నన్ను సేవకుడిలాగా వాడుకోండి. మీరు ఎంత ఉపయోగించుకుంటే అంత ఉపయోగపడతాను. అంతవరకు చెప్పగలను నేను. ఓకే, అందరూ ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు, మీరు అందరూ వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.